Hi, hello, welcome to Sravana Health Tips. Sri multi speciality clinic orthopaedic doctor Srinivasa Reddy సార్తో ఉన్నాము. నమస్తే సార్.
హలో, హాయ్. నేను డాక్టర్ శ్రీనివాస్ రెడ్డి మేడగం. నేను బోన్ అండ్ జాయింట్ స్పెషలిస్ట్ని, sports injury specialist and robotic joint replacement సర్జన్ని.
Osteoarthritis అంటే ఏంటి సార్? అది ఎందుకు వస్తుంది?
సో osteoarthritis అనేది మోకాళ్ళ అరుగుదల అంటారు. సో అది కార్టిలేజ్ డ్యామేజ్ అయిపోవడం వల్ల ఇలా ఆర్థరైటిస్ లాగా డెవలప్ అవుతూ ఉంటుంది అనమాట. సో ఇది ఎందుకు వస్తుందంటే మల్టిపుల్ చాలా కారణాలు ఉంటాయి. ఒకటి ఏజ్, వయసు పెరిగే కొంది ఆ కార్టిలేజ్ అనేది అందులో ఉన్న వాటర్ కంటెంట్ పెరిగిపోయి గ్లూకోజ్ మీన్స్ ప్రోటోగ్లైకాన్స్ అంటారు, వాటిలో ఉన్న మెయిన్ కంటెంట్ తగ్గిపోయి ఇట్లా కార్టిలేజ్ లాస్ అవుతూ ఉంటుంది. ఇది వయసు రీత్యా వచ్చేది. ఇంకా వేరే కారణాలు ఏంటంటే ఆల్రెడీ ఇన్ఫ్లమేటరీ ఆర్థరైటిస్ అన్నాం కదా, ఇందాక కీళ్ళవాతంలో కూడా ఫస్ట్ జాయింట్ చుట్టూ ఒక సైనోవియల్ లేయర్ లాగా ఉంటుంది. ఫస్ట్ అది ఎఫెక్ట్ అవుతుంది అనమాట ఇన్ఫ్లమేటరీ ఆర్థరైటిస్ కీళ్ళవాతంలో. సో అదే ఎఫెక్ట్ అయిన తర్వాత మళ్ళీ అది స్లోగా ఓవర్ the పీరియడ్లో మనం సరిగా ట్రీట్మెంట్ చేయించుకోకపోతే అది నెక్స్ట్ కార్టిలేజ్ స్ప్రెడ్ అయిపోయి ఆ కార్టిలేజ్ డ్యామేజ్ అయిపోయి మళ్ళీ ఎండ్ రిజల్ట్ is arthritis అనమాట, ఇట్లా అరుగుదల. అదొక రీజన్. నెక్స్ట్ ఏంటంటే ఆ మోకాల చుట్టూ ఏమైనా మనకి ప్రీవియస్గా ఏమైనా దెబ్బలు తగిలినా కానీ అప్పుడు ఫ్రాక్చర్ అయినప్పుడు ఏంటంటే అది అనీవెన్గా అతుక్కోవడం వల్ల కానీ, లేక సర్జరీ చేసినప్పుడు దాన్ని కరెక్ట్గా లైన్లో తీసుకురాకపోవటం వల్ల కానీ ఇట్లా అరుగుదల వచ్చే అవకాశం ఉంటుంది. ఇంకా వేరే కారణాలు ఏంటంటే ఆ మోకాల్లో లెగమెంట్స్ అంటారు, లెగమెంట్స్ మెనిస్కై ఇలాంటివి ఉంటాయి అనమాట. సో సస్పెన్సరీ మెకానిజం లాగా మెనిస్కై అంటారు. లెగమెంట్స్ అంటే ముందుకు వెనక్కి వెళ్ళిపోకుండా లెగమెంట్స్ కాపాడుతూ ఉంటాయి. సో ఇవి కట్ అయినా కానీ వాటిని మనము సర్జరీ చేయించుకోకపోవటం వల్ల అవి ముందుకు వెనక్కి రిపీటెడ్గా కదలటం వల్ల అంటే గివింగ్ అవే ఫీలింగ్ అంటారు అనమాట. సో అట్లా ఓవర్ the పీరియడ్లో ఏమవుద్దంటే బోన్ ఒకదానికి ఒకటి టచ్ అయిపోయి అరుగుదల స్టార్ట్ అవుతూ ఉంటుంది. సో ఇవి కామన్గా ఉండే రీజన్స్. ఇంకోటి ఏంటంటే బరువు ఎక్కువ ఉన్నా కానీ, బరువు ఎక్కువ ఉన్నప్పుడు అంటే మనం ఎక్కువ ప్రెషర్ మోకాళ్ళ మీద పడుతుంటుంది కాబట్టి అది ఓవర్ the పీరియడ్లో ఆ కార్టిలేజ్ అనేది ఆ మృదులాస్థి మెత్తగా ఉండటం వల్ల అది డ్యామేజ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. అట్లనే ఎక్కువసేపు నిలబడటము, ఎక్కువ రన్నింగ్ చేసే వాళ్ళు కూడా లాంగ్ టైం ఎక్కువ రిపీటెడ్గా ఎక్కువ రన్నింగ్ చేసే వాళ్ళు కూడా ఏంటంటే ఇంకా కార్టిలేజ్ స్లోగా, అంటే it slow process, cartilage చిన్నగా చిన్న చిన్న పెచ్చులాగా లేసి ఓవర్ the పీరియడ్లో కంప్లీట్గా పోయే అవకాశం ఉంటుంది అనమాట. సో ఇవి మేజర్ కాదు రీజన్స్.
osteoarthritis లక్షణాలు ఎలా ఉంటాయి సార్?
సో ఈ అరుగుదలలో ఏంటంటే ఫస్ట్ నొప్పి వస్తూ ఉంటుంది. ఇది ఏంటంటే ఒక 30 minutes అట్లా కాదు, త్రూఅవుట్ the day మనం దాని మీద స్ట్రెస్ పెట్టే కొంది నొప్పి పెరుగుతూ ఉంటుంది అనమాట. సో అది నొప్పి రావటము. ఇంకా నెక్స్ట్ ఏంటంటే ఓవర్ the period ఏంటంటే నొప్పితో పాటు వాపు కూడా వచ్చే అవకాశం ఉంటుంది అనమాట. వాపు, ఇంకా ఓవర్ the పీరియడ్లో మళ్ళీ బెండ్లు నెగ్లెక్ట్ చేసామంటే అట్లనే బెండ్లు డిఫార్మిటీస్ ఇట్లా వచ్చి ఎక్కువ వచ్చే అవకాశం ఉంటుంది.
సో నడవడానికి కూడా కష్టం అవుతూ ఉంటుంది ఓవర్ the పీరియడ్లో. ఇవి మేజర్గా ఉంటాయి.
ఆస్టియో ఆర్థరైటిస్కి ట్రీట్మెంట్ ఎలా ఇస్తారు సార్?
సో ఇది మన వన్స్ ఈ సిమ్టమ్స్ పేషెంట్ మనకి మోకాళ్ళ నొప్పి వస్తుంది, ఎక్కువ దూరం నడవడానికి కష్టం అనిపిస్తుంది, ఇలా సౌండ్స్ కూడా కొంతమంది సౌండ్స్ కూడా వస్తుంటాయి అనమాట, సౌండ్స్ వస్తున్నాయి. సో ఇవన్నీ చెప్పిన తర్వాత వాళ్ళ ఏజ్ని బట్టి మేము ఒక కంక్లూజన్కి వస్తాం అన్నమాట. ఇది 50 ఇయర్స్ కంటే ఎక్కువ ఉంటే జనరల్గా మోస్ట్ కామన్గా ఏంటంటే 50 ఇయర్స్ కంటే ఎక్కువ ఉన్న వాళ్ళు ఎక్కువ వస్తుంటుంది. సో 50 ఇయర్స్ కంటే ఎక్కువ ఉన్న వాళ్ళకి ఏంటంటే జనరల్గా మేము ఎక్స్రే అడ్వైజ్ చేస్తాం. ఫస్ట్ ఆ ఎక్స్రే అనేది నిలబెట్టి తీయించాలన్నమాట కంపల్సరీగా. సో నిలబెట్టి తీసినప్పుడు మధ్య గ్యాప్ ఎంత ఉందనేది చెక్ చేస్తాము. సో దాంట్లో మనకి స్టేజెస్ అర్థమవుతుంది, స్టేజ్ 1, స్టేజ్ 2, స్టేజ్ 3, స్టేజ్ 4. సో దాన్ని బట్టి ట్రీట్మెంట్ ఉంటుంది అనమాట. సో అందులో ఏంటంటే మెడికేషన్స్ ఇస్తాము, టాబ్లెట్స్ ఫార్మ్స్ ఉంటాయి, నెక్స్ట్ ఇంజెక్షన్స్ ఉంటాయి, తర్వాత ఏంటంటే ఫైనల్ ఆప్షన్ ఏంటంటే సర్జరీ. ఈ 3 ఆప్షన్స్ ఉంటాయి అన్నమాట. వయసు తక్కువ ఉన్న వాళ్ళకి, I mean 50 years లోపు వాళ్ళకి కూడా అరుగుదల ఈ మధ్య వస్తుంది అన్నమాట, ఎక్కువ వస్తుంది. ఎందుకంటే ప్రీవియస్గా ఈ రోడ్ ట్రాఫిక్ యాక్సిడెంట్స్ ఎక్కువైనాయి. సో మోకాళ్ళ దగ్గర ఫ్రాక్చర్స్ అయిపోయి అదొక రీజన్ అవుతుంది. ఇంకోటి ఏంటంటే కీళ్ళవాతంలో ఎర్లీగా అరుగుదల వస్తుంది అనమాట. నార్మల్గా వచ్చే అరుగుదల ఏంటి 50 ఇయర్స్ కంటే ఎక్కువ, ఇది జనరలైజ్డ్గా ఏజ్ రిలేటెడ్ వచ్చేది. ఈ 50 ఇయర్స్ కంటే తక్కువ వయసు తక్కువ ఉన్న వాళ్ళల్లో ఈ కీళ్ళవాతం వల్ల త్వరగా అరుగుదల స్టార్ట్ అవుతుంది అనమాట. సో వాళ్ళల్లో కూడా అరుగుదల త్వరగా స్టార్ట్ అవుతుంది. వీళ్ళకి ఏంటంటే జనరల్గా మేము ఫస్ట్ రూల్ అవుట్ చేసుకునేది ఏంటంటే ఇలానే కీళ్ళవాతం ఉండే మార్కర్స్, ఇన్ఫ్లమేటరీ మార్కర్స్ అంటారు అనమాట, అవి రూల్ అవుట్ చేస్తాము. దాంతోపాటు యూరిక్ యాసిడ్ అంటారు, గౌటి ఆర్థరైటిస్, అది ఎక్కువ ఉన్నా కానీ ఇలా అరుగుదల వచ్చే అవకాశం ఉంటుంది. సో ఇవి రూల్ అవుట్ చేసుకొని అది ప్యూర్లీ సో దాన్ని బట్టి కూడా ట్రీట్మెంట్, ఒకవేళ కీళ్ళవాతం వస్తే దానికి తగ్గ మెడికేషన్ ఇస్తాము. సో వాళ్ళలో కూడా ఆ మెడికేషన్ ఇస్తూ ఎక్స్రేలో చేంజెస్ మరీ ఎక్కువ అరుగుదల ఉంటే స్టేజ్ 3, స్టేజ్ 4, దాంతోపాటు సిమ్టమ్స్ కూడా ఎక్కువ ఉంటే సో సర్జరీ అలాంటి ఆప్షన్స్ మేము చెప్తుంటాం అన్నమాట.
చూసారు కదా, మీకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో తెలియచేయగలరు. డిస్క్రిప్షన్లో నెంబర్ ఉంటుంది, అపాయింట్మెంట్ కోసం మీరు కాల్ చేయండి. Thank you sir.
Thank you అండి, thank you so much. ఏదైనా మీకు డౌట్స్ ఉన్నా కానీ, లైక్ మీకు జస్ట్ ఇన్ఫర్మేషన్ అంటే దీని గురించి సెకండ్ ఒపీనియన్ లాగా, సరే ఇట్లా బయట సర్జరీ చెప్పారు, సో దాని గురించి ఏమైనా సెకండ్ ఒపీనియన్ లాగా తీసుకోవాలనుకున్నా కానీ, లేక మీ దగ్గర ఏమైనా రిపోర్ట్స్ ఉండి సరే వీటికి నిజంగా సర్జరీ అవసరం అవుతుందా, లేకపోతే దీనికి వేరే ఆప్షన్స్ ఏమైనా ఉన్నాయా, అట్లాంటి ఏమైనా మీకు డౌట్స్ ఉన్నా కానీ అది కింద డిస్క్రిప్షన్లో నెంబర్ మీకు ప్రొవైడ్ చేస్తారు. ఆ నెంబర్కి మీరు వాట్సాప్ చేయొచ్చు. దాన్ని బట్టి మేము మీకు సమాచారం, దానికి తగ్గ సమాచారం మేము అందించగలం. Thank you so much. Thank you.
Thank you. చూస్తూనే ఉండండి Sravana health tips, Insta and Facebook also.